అయితే చెప్పాలనుకుంటున్నా నేను ఒక సూచన. ఫస్ట్ ఆడోళ్ళు, భయం ఉన్న ఆడోళ్ళు రావద్దు, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు రావద్దు, ముసలోళ్ళు రావద్దు. ఇంకా పైకి ఎక్కినాక ఎక్కేటప్పుడు ఒక విధంగా ఉంటుంది, మళ్ళీ దిగేటప్పుడు ఒక విధంగా ఉంటుంది. భయపడితే పనులు కావు. సో మీరంతా ఈ కొండని స్కిప్ చేయండి, భయం ఉన్న వాళ్ళు వీళ్ళంతా. ఎక్కేటప్పుడు చూపించిన దిగేటప్పుడు ఎట్లా ఉంటుంది చూడండి, కిందకి ఇట్లా ఉంది.
Come to me. Let me help you revive.
Hey friends, welcome back to our channel Journey with Shiva. Present అయితే ఒక కొండ అయితే ఎక్కబోతున్నాం. ఎప్పటి నుంచో kanigiriకి వచ్చినాక ఈ కొండ ఎక్కుదాం అనుకుంటున్నా. kanigirikonda ఇప్పుడైతే కుదిరింది. ఇప్పుడు kanigiri కొండకే పోతున్నాం. ఇలాగనమాట చక్కగా ఎంఆర్ఓ ఆఫీస్ ఇది. మనకు ఎదురు కనిపిస్తుంది kanigirikonda అన్న క్యాంటీన్. చాలా మంది ఏమంటారు, మనమే పోయేది. kanigiriకి వచ్చినప్పుడల్లా కొండ మనకు విచిత్రం కనపడుతుంటది. అన్ని రాళ్ళు వేసుకొని రాళ్ళ దెబ్బలాగా పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. స్ట్రైటే. ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది. సిటీ కాబట్టి ట్రాఫిక్ ఇలాగా ఉంటుంది అనమాట. అయ్యప్ప స్వామి గుడి నుంచి కొంచెం యువతలకు వస్తే మనకు దోవ కనపడుద్ది. మనకు అక్కడ కనపడేది అయ్యప్ప స్వామి గుడి. ఏమో దరిద్రం కాకుంటే గుడి పక్కనే నిప్పుకళ్ళు పెట్టారు మన వాళ్ళు. ఏం మనుషులు అనుకోవాలి దేవుడా. సో కొంచెమన్నా ఇంగిత జ్ఞానం, తెలివి ఇలాంటి ఏమున్నా కూడా ఇలాంటి పనులు ఇటు పక్క చేయరు. వాటర్ అయితే జుమ్మని పోతుండే. అంతే, ఆ నిప్పులు ఎడ కడుక్కోవడం. మీరు బాటిల్, మందు సీసాలు మన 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 దేశవాసులు ఇటుపక్క పోతున్నారు అధ్యక్ష. చాలా కూల్గా ఉంది బ్రో ఇక్కడ ప్లేసు. మనం వాటర్ అయితే కొన్ని మాత్రం తెచ్చుకున్నాం. అంటే వచ్చేటప్పుడు సగం తాగిన సగం ఆ పైదాకా ఇయ్యే అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఎక్కడే దప్పికొస్తుంది. ఇక్కడ నడిచే తలగా దోలు తెరిపింది. అమ్మా కొంచెంసేపు రెస్ట్ అనమాట. ఇక్కడి నుంచి kanigiri చూపించండి.
kanigiri చూడొచ్చు. kanigiri ఒక సిటీగా పరిణామం చెందుతుంది, పరివర్తనం. ఇక్కడ నుంచి చూస్తే మెట్లు ఎలా ఉన్నాయంటే కొండపైకి ఇట్లా ఉన్నాయన్నమాట, స్ట్రైట్ ఇట్లా కూడా ఏవో వాలుగా చిన్నగా అడుగులు వేసుకుంటూ మా ప్రయాణాన్ని అయితే మొదలుపెట్టినాము.
ఇప్పుడు
చూడండి, ఇది నిలువుగా ఉందన్నమాట. ఇక్కడి నుంచి kanigiri, ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా
గోవిందా
గోవిందా.
స్ట్రైట్, ఏమాత్రం కనికరం లేదన్నమాట ఈ మెట్లకి. ఇప్పుడు చూడొచ్చు kanigiri మొత్తం. ముందే చెప్తున్నా, ముసలి పిల్లవాళ్ళు ముతకాలు ఇక్కడికి రావద్దు.
జాడి పడిందంటే
పడిందంటే కిందకే. ఎక్కేటప్పుడు కష్టం, దిగేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం. నీళ్ళు అయితే కారుతూ ఉండే ఇక్కడ. దీన్నే గోల్డ్ గ్రానైట్ అంటారు, అంటే గోల్డ్ కలర్లో ఉంటుంది అనమాట. కొంచెం ఇసుక కూడా కలిసి ఉంటుంది. ఇట్లా రుద్దుతానే ఇసుక మాత్రం వస్తుంది అనమాట. ఈ కొండంత అదే గ్రానైట్. ఇప్పుడు ఇంతవరకు అయితే వచ్చినాం, ఇంక ముందుకు సాగిపోదాం. ఎక్కడికి వస్తే కూర్చుందాం. ఇట్లా ఉంటుంది అనమాట. ఒక పాము పైకి బాగుతున్నట్టు ఉందన్నమాట. ఇప్పటికే కూర్చొని ఉన్నాం, ఎక్కలేకుండా ఉన్నాం, అయినా ఎక్కాలి, ఎక్కి తీరాలి. ఉంది. ఇప్పుడు పైన కూడా కానరావటం లేదు కదా, అక్కడ ఇక్కడ పైకి చూద్దాం. నిట్ట నిలువు దారి, పైన చూస్తే ఎండ, కింద చూస్తే గుంత. ముందుకు ప్రయాణం తప్పదు. మరి ఏంది ఇది?
చూడండి
అయ్యా,
పడ్డామంటే గోవిందా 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 పడ్డాము.
ఇంకా జారినమంటే ఏంలే,
అయిపోయింది.
వెనక్కి తిరిగి చూడకూడదు. ఇదో ఇలా ఉందన్నమాట మెట్లు, ఏం కానవటం లేదు కదా. ఇంక ఇటు పక్క చూస్తే పెద్ద పెద్ద బండ్లు, ఇంకా ఒక ట్యాంక్ ఉంది. ఈ మధ్యలో జారిపోతే ఏంటి పరిస్థితి ఇక్కడ నుంచి? అట్లాంటి థాట్స్ వస్తాయన్నమాట ఇటు మెట్లు ఎక్కేటప్పుడు. మనం ఇన్స్టాలో ఫేస్బుక్లో కొన్ని రీల్స్ అయితే చూస్తుంటాం. ఇలాంటి కొండలో బుద్ధిస్ట్ సన్యాసులు ఇట్లా దీని మీద నడుచుకుంటూ పోతారు అనమాట, ఇట్లా పైకి. అట్లా ఉంది ఇక్కడ కూడా. ఇంకేం లేదు, ఇక్కడ ఏమైనా పొరపాటున జారినమంటే ఇంక గగనమే కిందకే.
ఇంకా టైం అయితే 11 అవుతుంది. ఎండ కూడా అంతేం లేదు, మామూలుగా ఉంది.
Medium size.
Medium size ఎండ అయితే కాస్తుంది. ఈ మెట్లు కట్టిన వాళ్ళకి దండాలు పెట్టుకోవచ్చు.
అమ్మో షాక్.
వర్కౌట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి ఎక్కి దిగితే సరిపోద్ది. పొద్దు పొద్దున్నే మేము ఇప్పటికి 10 సార్లు అయితే కూర్చున్నాం. ఆల్మోస్ట్ సగం భాగానికి అయితే వచ్చేసినాం. ఇంకొంచెం ఉందన్నమాట. ఇది ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి పైకి అనమాట. ఇంకొంచెం ఎక్కేస్తాం. ఇదేమంత డేంజర్గా ఏం లేదు, కానీ ఎట్లా దొరికితే మాత్రం డేంజరే. ఇదంతా ఎవరు బాగా ప్లాన్ చేసి ఒక పెద్ద బండను తెచ్చి దాన్ని కొంచెం కొంచెం కోసి ఇట్లా చేశారనమాట. అట్లా కనిపిస్తుంది చూస్తుంటే. ఇవన్నీ కట్టడాలకు యూజ్ చేసిన రాళ్ళు అనమాట. ఈ పెద్ద బండకి ఈ చిన్న బండ సపోర్టా. ఇది 11వసారి కూర్చోవడం. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పావు భాగం ఉంది, ముక్కల భాగం ఎక్కేసినాం. అయ్యా మీరు అసలు మనుషులు అలా అంటే మానవ రోబోట్లా ఇంత పైన కట్టాల్సిన అవసరం ఏముంది? మీరు కట్టకుండా మాకు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. ఈ కొండ సరిపోకుండా మళ్ళీ లాస్ట్లో పైన కూడా వీళ్ళు కొండ ఏర్పాటు చేసిన మూలలో ఇప్పుడు చూస్తుంది అదే అనమాట. ఇంకా ఇటు కట్టడానికి ఇంకొంచెం దూరం అయితే ఉంది. ఈ నుంచి మళ్ళీ ఒక గోడ. తీరా పైకి వచ్చేసరికి నీళ్ళు అయితే అయిపోయినాయి. ఇంకా మనం అక్కడ వెంకటేశ్వర స్వామి నామాలు అయితే కనపడుతున్నాయి. అక్కడ నడుచుకుంటూ పోవాలి. చాలా దూరం ఉంది. ఇంకో వాటర్ బాటిల్ అవసరం అవుద్ది మనకు. ఇక్కడ పెట్లు పెట్లు మీరు చూడొచ్చు. కరువు పని ఏమో చేయించినట్టు ఇక్కడ kanigiri రైట్ సైడ్ అనమాట. ఇది ఒక పాత పాండ్ అనమాట. అంటే ఒక బావి లాంటిది. వీళ్ళు కావాలని అంటే ఏర్పాటు చేసిండ్రు. అక్కడ చూడొచ్చు, చుట్టుపక్కల గోడ అయితే పెట్టిండ్రు. ఇక్కడ నీళ్లు నిలబడేవి, వాళ్ళ అవసరాలకి ఉపయోగించుకునే వాళ్ళ నీళ్లు. ప్రజెంట్ అయితే చెట్లు అవి మొలిసి కాబట్టి ఇట్లా ఉంది. ఒకప్పుడు అయితే నాకు తెలిసి ఇదంతా ఒక పెద్ద బావి మాదిరి ఉండేది. అది సంగతి.
ఇవన్నీ గుంటలు అనమాట, ఒక బావులు మాదిరి. ఇటు సైడ్లో గోడలు కట్టేసి కొండపై నీళ్ళు నిల్వ ఉంచాలన్నమాట. అందుకే ఇక్కడ వర్షం పెట్టి ఇది కట్టిండ్రు అనమాట. ఇక్కడి నుంచి కానివ్వండి, ఇక్కడి నుంచి కానివ్వండి, మనం చూడొచ్చు ఈ అడుగులు మడుగులు, గోడలు చూడొచ్చు, పాత ధరలు. ఇక్కడంతా నీళ్ళు నిలబెట్టేవాళ్ళు అనమాట, వాన నీళ్ళు. ఇక్కడ నిలబడితే పైన వాళ్ళకి నీటి సదుపాయం ఉంటుంది. దాన్ని ఎక్కడి నుంచి ఇక్కడ ఒక బుర్జు ఉండేది అనుకుంటా, ఇదంతా గోడ అనమాట, ఇక్కడ నీళ్ళు నిలబడేకి. ఇక్కడ కూడా కరువు పని ఏమైనా జరిగిందని నాకు అనుమానంగా ఉంది. ఈ బండ ఇక్కడ ఎందుకు నిలబడింది? పైన పెద్ద సామ్రాజ్యమే ఉంది. ఈ లోపల మనకు సొరంగ మార్గాలు కూడా ఉండొచ్చు. ఇవన్నీ ఏర్పాటు చేసిన బండ్ల మాత్రమే ఉన్నాయి చూడండి. ఇక్కడంతా సహజ సిద్ధంగా మాత్రమైతే లేవు, ఇవి కట్ చేసినట్టే ఉన్నాయి. ఇక్కడంతా మనం బండలను గమనిస్తే మధ్య మధ్యలో నెర్లు కూడా కనపడుతున్నాయి మనకు, పార్ట్లు చేసినట్టు డివైడ్ చేసినట్టు కనపడుతున్నాయి. వీటి మీద ప్రయోగాలు జరిగినాయి అనమాట. చూడండి, ఇక్కడ ఒక నెర్రు ఉంది చూడండి, అంటే ఒక చీలిక, అంటే ఇటు మొత్తం లేపాలనుకున్నారు పూర్వీకులు. ఇక్కడ నీళ్ళు అయితే నిలబడి ఉన్నాయి. ఇదనమాట లాస్ట్ వ్యూ. ఇక్కడ నుంచి కిందకి kanigiritown అయితే చూడొచ్చు. దాదాపు 1 కిలోమీటర్ పైకి అయితే వచ్చినాం మేము నడుచుకుంటా.
కప్పలు
కిలోమీటర్ ఉంది పైకి.
కప్పలు.
ఈ బండ్లన్నీ ఎవరో చేతులతో ఒక గుట్ట పెట్టినట్టుంది. ఇక్కడైతే నీళ్ళు అయితే నిలబడండి, నీళ్ళల్లో కొన్ని కప్పలు అయితే ఉన్నాయి. పైన బాగుంది ఇక్కడంతా. ఎప్పటి నుంచో ఎక్కుదాం ఎక్కుదాం అన్న కోరిక అయితే నెరవేరింది. ఇప్పుడు సమ్మగుంది అనమాట. ఇప్పుడు పైకి ఎక్కినాక ఇంకా వాటర్ బాటిల్ అయితే తెచ్చుకుంటే బాగుండు. ఈ నీళ్ళు తాగదాం అనుకుంటే ఎట్లాగుంది, నీళ్ళు అయితే అయిపోయినాయి.
ఎవరైనా
ఇంకా పైన కూడా ఎవరు లేరు అడుగుదాం అనుకుంటే. kanigirikonda మీద నుంచి వ్యూ అనమాట, kanigiri సిటీ, kanigiritown. మధ్యలో చూడండి ఎట్టుందో, మధ్యలో గ్యాప్ అనమాట ఇది, ఆ బండకి ఈ బండకి.
గాయ్స్.
ఇటు పక్కన దూకాలన్నా మనకు అంత ఓపిక లేదు.
ఇక్కడ చూడొచ్చు మనం, అక్కడ చెరువు ఉంది, తర్వాత టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కాడి నుంచి అవతలకి బ్రిడ్జ్ ఉందన్నమాట. అక్కడ తామర పూలు అవన్నీ చూడొచ్చు. ఇక్కడ శివుడు నాగరపమ్మ, పైన మూడు నామాలు, వెంకటేశ్వర స్వామి మూడు నామాలు, శంకు చక్రం. ఇంక ఇక్కడ శివలింగాన్ని అయితే మనం అవతల పోయి చూడలేము, ఇంకా కొండ కింద నుంచే చూడాలి. ఇప్పుడు ఎక్కేటప్పుడు చూపించిన దిగేటప్పుడు ఎట్లా ఉంటుంది చూడండి, కిందకి ఇట్లా ఉంది. చాలు చాలు. ముఖ్యంగా ఒక సలహా అయితే చెప్పాలనుకుంటున్నా నేను, ఒక సూచన. ఫస్ట్ ఆడోళ్ళు, భయం ఉన్న ఆడోళ్ళు రావద్దు, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు రావద్దు, ముసలోళ్ళు రావద్దు. ఇంకా పైకి ఎక్కినాక ఎక్కేటప్పుడు ఒక విధంగా ఉంటుంది, మళ్ళీ దిగేటప్పుడు ఒక విధంగా ఉంటుంది. భయపడితే పనులు కావు. సో మీరంతా ఈ కొండని స్కిప్ చేయండి, భయం ఉన్న వాళ్ళు వీళ్ళంతా ధైర్యవంతులే రాండి పైకి. ఇంకా లాస్ట్కి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను, బాయ్.